ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జేడీ, కేడీ, కిరణ్, రమ్య వాళ్ళందరూ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేసి అక్కడ కొంతమంది జనాలు ఫ్లెక్సీలు పట్టుకొని దాయాలు డౌన్ డౌన్, దాయాలు డౌన్ డౌన్ అంటూ ధర్నా చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరూ అలా గుంపుగా రావటంతో ఎక్కడ జరగ జరుగుతుందో అని బాగా ఆగండి ఆగండి అని జేడీ, కేడీ ఆపుతూ ఉంటారు. మేడం, ఆపరేషన్ లీడర్ బసవరాజు అని అతని గురించి చెబుతూ ఉంటుంది. దయచేసి మీరందరూ ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, ఎటువంటి గొడవ చేయకండి ప్లీజ్ అని జేడీ బతిమిలాడుతూ ఉంటుంది. అసలు మినిస్టర్ పదవిలో ఆ తయారు కూర్చోడానికి ఆవిడకి అర్హతే లేదు. పాతికేళ్ల ముందు చిన్న కేసుతో మొదలైన నీ జీవితం ఏంటో నీకు గుర్తుకుందా అని బసవరాజు తయారుకి తయారు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. బసవరాజు ఎప్పుడైతే కేసు అని అంటాడో తయారు తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు మాట్లాడుతుంది ఏ కేసు గురించి అని జేడీ అడగటంతో ఇన్స్పెక్టర్ కావ్య కేసు గురించి నా నిజాలన్నీ కూడా నాకు తెలుసు. ఇన్స్పెక్టర్ కావ్య మరణానికి నీకు సంబంధం ఉందని తెలిసినా కూడా నేను ఇప్పటి వరకు ఆ విషయం బయట పెట్టలేదు. ఇంకా ఆ విషయం ఇన్స్పెక్టర్ కావ్య గురించి నలుగురిలో తల ఎత్తుకోకుండా నిలబడ నిలబడుతుంది అంటే ఇప్పుడు నువ్వు వేసిన నింద వల్లే కదా. ఈ కేసు గురించి డీటెయిల్స్ అన్నీ మొత్తం కూడా నాకు తెలుసు అని అతను బెదిరిస్తూ ఉంటాడు. దాంతో ధాత్రి కుప్పకూలిపోతూ ఉంటుంది. అమ్మ ఏ తప్పు చేయలేదని ఆ కేసుకు సంబంధించిన నిజ నిజాలన్నీ కూడా ఈయనకు తెలుసు అని అనుకుంటుంది. అయితే గొడవ జరగకూడదు అంటే అతన్ని అక్కడి నుండి పంపించేస్తారు. తర్వాత జేడీ కేడీతో ఆ బసవరాజు మాటలన్న మాటల్ని పట్టించుకుని చూస్తే తయారుకి మీ అమ్మ కేసుకి అత్తయ్య గారికి మధ్య ఏదో పెద్ద సంబంధమే ఉందనిపిస్తుంది జేడీ, మనం మొత్తం నిజ నిజాలు తెలుసుకోవాలి అని చెబుతూ ఉంటారు.